ఇది మన రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి మాట. దయచేసి మా ప్రాజెక్టులకు అడ్డం పడకండి, మేము కూడా మీకు సహకరిస్తాం. కేసులతో కోర్టులలో కొట్లాడుకోవడం కంటే మనం మనం కూర్చొని మాట్లాడుకుందాం. గొడవలు కావాలా, నీళ్లు కావాలా అంటే నాకు నీళ్ళే కావాలని అంట. కృష్ణా నీళ్లు కావాలన్నా, యాదాద్రి నుంచి పవర్ కావాలన్నా, ఆ పోర్ట్ కనెక్టివిటీ కావాలన్నా ఏపీ సహకారం ఉండాలి. అమరావతి అభివృద్ధి కోసం మేము కూడా సహకరిస్తాం. ఆ సుజన్ ఇండస్ట్రీ ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన మాట ఇది ఒకసారి చూద్దాం. అయితే దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మాట ఒకసారి చూడండి. నాకు నా రాష్ట్రం ప్రయోజనాలే ముఖ్యం. ఇక్కడ ఏమంటాడు మన ముఖ్యమంత్రి? మాకు మేము సహకరిస్తాం, మీరు మాకు సహకరించుర్రి అంటాడు. కానీ చంద్రబాబు డైరెక్ట్ ఏం చెప్తుండు అంటే ఆయనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ప్రయోజనాలే ముఖ్యం, Telangana లో ఏడబోతే మాకేంది, ఏడాది వస్తే మాకేంది అనే డైలాగ్ డైరెక్ట్ చెప్పేసిండు. నా జాతి కోసం కొట్లాడతా ఊరుకునే ప్రసక్తే లేదు అంటే వాళ్ళ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం ఎంత దూరమైనా కొట్లాడతాడు, ఏమైనా చేస్తా అని చెప్తాడు. కానీ మన ముఖ్యమంత్రి ఏమంటాడు? దయచేసి మా ప్రాజెక్టులకు అడ్డం పడకండి అని వాళ్ళ గురువు గారిని వేడుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఎట్టి పరిస్థితులలో రాష్ట్ర ప్రయోజనాలను పణంగా పెట్టను. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అంటూ వీరుడు బయలుదేరాడు. నీళ్లు కావాలన్నా గొడవలు కావాలన్నా, వీళ్ళు మాకు నీళ్ళొద్దు గొడవలే కావాలంటున్నారు. నాకు కావాల్సింది గొడవలు కాదు, నా జాతి ప్రయోజనాలు. నన్ను ఎన్నుకున్న ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలే ముఖ్యం. ఎట్టి పరిస్థితులలో వెనక్కి తగ్గే ప్రసక్తి లేదు. కృష్ణా గోదావరి నీళ్ల వ్యవహారంలో తేల్చి చెప్పిన ఏపీ సీఎం చంద్రబాబు. ఇక చెప్పుర్రి, గురువు గారు శిష్యుడు, శిష్యుడు రిక్వెస్ట్ చేస్తున్నాడు, గురువేమో నా రాష్ట్రం యొక్క ప్రయోజనాలే ముఖ్యం, నా జాతి యొక్క ప్రయోజనాలే ముఖ్యం అంటున్నారు. అంటే చంద్రబాబు నమ్మిన వాళ్ళందరికీ చెంపపెట్టు లాంటి వార్త ఇది. మన యాస భాషలో చెప్పాలంటే ఒక రకంగా మీరేంది మీ లెక్కేంది అన్నట్టు అనేది. Telangana ప్రాంత ప్రయోజనాలు అవసరం లేదు, Telangana ప్రజల గురించి పట్టింపు లేదు, మళ్ళీ Telangana తెలుగుదేశం అని ఇక్కడ ఒక పార్టీ పెట్టిల్లు, దాని సంగతి కూడా త్వరలోనే ఒక 7-8 ఇంటర్వ్యూలు అయినాయి, అవి కూడా మీకు బయట పెట్టే ప్రయత్నం నేను చేస్తా. కానీ అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ప్రయోజనాలే ముఖ్యమని చాలా ఘంటాపథంగా కూడా చెప్పిండు చంద్రబాబు. మరి చంద్రబాబు చెప్పిండు కదా చాలా స్పష్టంగా. మరి బాబు బెదిరింపులకు సంబంధించి Telangana ప్రజలు కూడా అదే రేంజ్లో రియాక్ట్ అవుతారు, అదే రేంజ్లో వ్యూహాలు ప్రతి వ్యూహాలు ఉంటాయి. అయితే ఈ రెండింటి మధ్యలో మరో అంశాన్ని చూద్దాం. నీళ్లు కావాలన్నా గొడవలు కావాలన్నా అంటే మేము నీళ్లు కావాలని కోరుకుంటామని ఇద్దరు సీఎంలు ఒకేసారి వ్యాఖ్యలు చేయడం సంచలనంగా మారింది. సొంత రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యమంటూ గురు శిష్యులు ఇద్దరు నిమిషాల వ్యవధిలో ప్రకటించడం ఆసక్తికరంగా మారింది. అయితే కృష్ణా గోదావరి నీళ్ల వ్యవహారంపై ఎట్టి పరిస్థితులలో వెనక్కి తగ్గే ప్రసక్తే లేదంటూ ఏపీ సీఎం చెప్తూ బెదిరింపు ధోరణులు చెప్తుంటే రేవంత్ మాత్రం బ్రతిమలాడుకుంటున్నట్టు వ్యవహరించడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. మన హక్కుల కోసం నిలదీయాల్సింది పోయి కూర్చొని మాట్లాడుకుందాం, దయచేసి మా ప్రాజెక్టులకు అడ్డు పడకండి అంటూ బ్రతిమలాడడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. కేసీఆర్ హయాంలో ఇలా ఉండేది కాదని గుర్తు చేసుకుంటున్న పరిస్థితి కనబడతాను.
ఒకసారి చాలా స్పష్టంగా చూడండి. రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఏమో మన Telangana రాష్ట్రానికి సంబంధించిన కృష్ణా గోదావరి నీళ్ళ విషయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేసుకుంటున్నాడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కానీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఏమంటున్నాడు అంటే చాలా స్పష్టంగా ఒకసారి ఇక్కడ చూడుర్రి, నాకు రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యంగానే నేను ఎవరి మాట వినను, నా మాట నేనే వినను, మాకు ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాలే ముఖ్యమంటూ ఇక్కడ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఒకసారి మీరు ఈ రెండు వేరియేషన్స్ చూడండి, చాలా స్పష్టంగా కనబడుతుంది. చంద్రబాబు మరొకసారి Telangana మీద కుట్రలు కుతంత్రాలు చేస్తున్నాడు కాబట్టి Telangana ప్రాంత ప్రజలుగా ఇక్కడి వాళ్ళుగా మనం మేలుకోకపోతే మన రాష్ట్రానికి జరగాల్సిన నష్టమే జరుగుతుంది. గోదావరి కృష్ణా నీళ్లకు సంబంధించి మొత్తానికి ఆయన రాయలసీమకు సంబంధించిన లిఫ్ట్ ఇరిగేషన్లలో నీళ్లు తీసుకుపోతే ఎవరు ఆపుతారో సూత్తామని బెదిరించే ప్రయత్నంలో ఈ పెద్ద మనిషి మొదలు పెట్టిండు. కాబట్టి పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ మనం చర్చించాల్సిన అవసరం ఉంది. ఇదే అంశానికి సంబంధించి ఒకసారి చూడు. బాబు బెదిరింపు, రేవంతు దెబరింపు అంటే నీళ్లపై గురు శిష్యుల దొంగలాట చర్చలు అంటూనే Telangana ప్రాజెక్టులపై చంద్రబాబు ఫిర్యాదు. నాలుగు గోడల మధ్య బాబును ఒప్పించాలన్న సీఎం రేవంత్ రెడ్డి మరుసటి రోజే 16 ప్రాజెక్టులపై కేంద్రానికి ఏపీ సర్కార్ ఫిర్యాదులు. తాజాగా ఏపీ ప్రయోజనాల కోసం రాజీ లేదని బాబు ఘాటు వ్యాఖ్యలు. ఏపీ వాడుకోగా మిగిలినవి Telangana వాడుకోవాలంటూ అహంకారం. మన జాగలకెళ్ళి, మన ఊళ్ళకెళ్ళి, మన Telangana గడ్డ మీకెళ్ళి నీళ్లు పోతేనే ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజల యొక్క బ్రతుకు. అలాంటిది ఆంధ్రప్రదేశ్కు నీళ్లు రావాలంటే మన Telangana గడ్డ మీకెళ్ళి వాడతాయి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే మేము వాడుకున్నాక మీరు వాడుకోర్రు అంటారు. మన భూమిలోకి వెళ్ళి, మన గడ్డ మీకెళ్ళి, మన జాగలకెళ్ళి పోయే నీళ్లను మనం వాడుకోగా మిగిలే నీళ్ళను వాళ్ళు వాడుకోవాలి. కానీ ఇక్కడ అలాంటి పరిస్థితులు లేవండి. వాళ్ళు వాడుకున్న తర్వాత మనం వాడుకోవాలంటే ఎంత అహంకారం, ఎంత బలుపు చూడుర్రి. తాజాగా ఏపీ ప్రయోజనాల కోసం రాజీ లేదని బాబు ఘాటు వ్యాఖ్యలు. ఏపీ వాడుకోగా మిగిలినవి Telangana వాడుకోవాలంటూ అహంకారం. ప్రతిగా బదిలేయాల్సింది పోయి బాబును బ్రతిమలాడుకుంటున్న రేవంత్ రెడ్డి. కృష్ణా బేసిన్లో Telangana ఎగువన ఉందనే విషయం మర్చిన సీఎం ఆ ప్రాజెక్టులకు అడ్డు కల్పించవద్దంటూ పదే పదే బాబుకు విజ్ఞప్తి. చూసిరా మొత్తానికి ఏపీకి నీళ్లపై రాజీ పడేదే లేదు. రాయలసీమకు నీళ్ల జలాలను తరలిస్తామంటూ పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తాం, దాని నుంచి విశాఖ వంశధారకు నీళ్లు మాకు మిగిలితే Telangana వాడుకోవచ్చు ఏపీ సీఎం చంద్రబాబు చెప్తున్నాడు. ఇక ఏపీ సీఎం చంద్రబాబును ఏమనాలో మీరే ఆలోచించరు. ఇక ఆలోచించరు. Telangana ప్రాంత ప్రజలందరినీ చెప్తున్నా, చంద్రబాబు రెండు కాళ్ళ సిద్ధాంతి కాదు. ఆయన Telangana ఎప్పుడు ఆగమైపోతుందా, ఎప్పుడు చీకటి అయిపోతుందా, Telangana ఎట్లా నష్టం చేయాలి, ఈ Telangana రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఏది దేశానికి కేంద్ర పాలిత ప్రాంతంగా ఎట్లా చేయాలి, కేవలం ఆంధ్రప్రదేశ్ని ఎట్లా శాసించాలి, Telangana ని ఎట్లా మోసం చేయాలి, ఎన్ని రకాలుగా కుట్రలు కుతంత్రాలు చేయాలో అన్ని రకాలుగా చేసే ప్రయత్నం చేస్తున్నాడు చంద్రబాబు.
మీరు అవునన్నా కాదన్నా ఇది నిజం. Telangana ప్రాంత ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. రేవంత్ రెడ్డి ఉన్నాడు కదా అంటే రేవంత్ రెడ్డి ఏం చేయడు. రేవంత్ రెడ్డి ప్లేస్లో కేసీఆర్ ఉంటే కథ వేరేలా ఉంటుంది. నీళ్ల విషయంలో రేవంత్ రెడ్డి స్థానంలో గనక కల్వకుంట్ల చంద్రశేఖరరావు గనక ఉండి ఉంటే కథ వేరేలా ఉంటుంది. మీరు అవునన్నా కాదన్నా ఇది నిజం. Telangana ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. మొత్తానికి మన సార్ ఏం చేస్తున్నాడు అంటే మన Telangana రాష్ట్రాన్ని ఆగం చేసే పరిస్థితి చేస్తున్నాడు. అంతకు మించి ఏం లేదు. ఇక ఏం జరుగుతుందో ఏం కథనో మనం చూద్దాం. ఇక దాంతోపాటు